30 సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారోత్సవం చేయుచున్న శుభ సందర్భంగా చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం చెర్లోపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు విప్పర్ల రమేష్ నాయుడు చంద్రగిరి అభివృద్ధి అంటే ఏమిటో పులివర్తి నాని చేసి చూపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడుకి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. చెప్పిన విధంగానే మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెర్లోపల్లి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు వి లోకేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు V Lokesh Naidu, V Bhanu Pradeep, S Kishore Kumar Chowdary, Y Prasad Naidu, P Parthasarathy Naidu పాల్గొన్నారు. అనంతరం వారు ప్రసంగించారు.
తిరుపతి రూరల్ మండలం చెర్లోపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన నా పేరు వి రమేష్ నాయుడు. మాకు మొన్న జరిగిన ఎలక్షన్లో అఖండ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. అలాగే ఎమ్మెల్యే చంద్రగిరి గడ్డపై 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసినటువంటి నారాయణ గారికి, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారాయణ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మా పంచాయతీ తరపున కూడా, చెర్లోపల్లి గ్రామ ప్రజల తరపున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ నమ్మి ఓట్లేసిన ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు. మా ఎలక్షన్లో భాగంగా ఇచ్చిన హామీలన్నీ మా నాన్నన్న గారు నెరవేరుస్తారని అందరికీ పంచాయతీలో ఉన్నటువంటి ఏమేమి హామీలు ఇచ్చామో అన్నీ నారాయణ గారి సహకారంతో నెరవేరుస్తారని ఆశిస్తున్నాము. అలాగే చేస్తారని నమ్మకం కూడా మాకుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి ఏమేమి సమస్యలు అన్ని ఇంటి పేరు పేరున అన్నింటినీ తెలియజేస్తున్నాము. మన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అనుకున్న విధంగానే, చెప్పిన విధంగానే 5 దీనిపైన సంతకాలు చేసి నిరూపించినటువంటి ముఖ్యమంత్రి గారు, మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని ముందడుగు వేస్తూ ముందుకు తీసుకుంటున్నటువంటి మన నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్కి అమరావతి లేదంటున్నారు, కానీ మన నారా చంద్రబాబు నాయుడు పట్టుదలతో అమరావతిని మన ఈ 5 ఏళ్ళలో పూర్తి చేసి మరో సింగపూర్లో, మరో మలేషియాలో, మరో అమెరికాలో తీర్చిదిద్ది తీసుకునే విధంగా చేస్తారనే నమ్మకంతో ముందడుగులు వేస్తున్నారు. సంవత్సరాలుగా అభివృద్ధి లేని చంద్రగిరిని మన నానన్న ఆధ్వర్యంలో రాబోయే 5 సంవత్సరంలో మన చంద్రగిరి నియోజకవర్గం ఎక్కడికో తీసుకెళ్తారు అని నమ్మకము ప్రజల్లో ఉంది. అలాగే మాకు కూడా ఉంది. అది చేసి నిరూపిస్తారని, మా నాన్నన్న చేస్తారని, మాకు అన్ని విధాలా సహకరిస్తారని మాకు ఉంది, ఆ నమ్మకం ఉంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా ఎగరడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ గత ఇన్ని సంవత్సరాలుగా చంద్రగిరిలో అభివృద్ధి అనేది ఎక్కడ జరగడం లేదు. ఈ నాని అన్న అభివృద్ధి ధ్యేయంగా చంద్రగిరిని ఒక అభివృద్ధి బాటలో ఇచ్చేస్తారనేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. జరగబో 5 సంవత్సరాల్లో అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి బాటలో ఇది చేస్తాడని చెప్పేసి అని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై పులివర్తి నాని అన్న.